దేవుడు నా పట్ల మేలు చాలా చేసి ఉన్నాడు. అయితే కొత్త వాళ్ళు చాలామంది వచ్చారండి. అందరూ చెప్తున్నారు కదా దేవుడికి సాక్ష్యం. ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా లేగాలి, అందరూ చెప్పాలని నేను అనుకుని నేను లేవట్లేదు. సరే, దేవుడి కార్యం మరి ఏంటంటే ప్రతి నెల మేము సాక్ష్యం చెప్తాము. ఏంటి అంటే సాక్ష్యంలో మరి నిజం కూడా చాలా బాధల్లోంచి కష్టాల్లోంచి మనుషులు ప్రేమ పొందక చాలామంది బాధపడుతూ ఉండి శ్రమంలో మేము కూడా అటువంటి సిచ్యువేషన్లో వచ్చాము. కానీ బ్రదర్ వాక్యం విన్నా, మాట విన్నా మాకు చాలా బలం అనిపిస్తుంది. ప్రతిరోజు ఆయన మనకు కావలసిన వర్తమానం చెప్పినప్పటికీ ఆటోమేటిక్గా అది ఎంత శక్తి వస్తుందంటే మరి ఊహించలేనంత శక్తి వస్తుందండి. కానీ మరి ఇక్కడ కూడా చాలామంది చాలా సమస్యల్లో ఇన్ ఇన్ని రోజులు కూడా thank you Jesus, స్తుతి అనే మాట తెలియకుండానే దేవుణ్ణి నమ్మాం. చాలామంది దేవుణ్ణి నమ్ముకున్నాం అనుకున్నాం, కానీ మరి ఈ స్తుతిలో చాలా శక్తి ఉంది. ఆ ఒక్క మాట చెప్పినప్పటికీ కూడా దేవుడు మన పట్ల ఎన్నో మేలు చేస్తున్నాడండి. మరి నేను అనుకునేదాన్ని, నా పరిస్థితులు అయితే మీకు నా ఇది సాక్ష్యాలు చాలా కూడా ఉన్నాయి. కానీ నేను అనుకునేదాన్ని నేను ఏం ఉపయోగం లేను, అసలు నా జీవితమే ఒక వ్యర్థం, చనిపోయే స్థితిలో నేను ఉన్నప్పుడు అసలు ప్రార్థన రాదు, ఒక వాక్యం చెప్పడం చేత కాదు. మరి ఎన్ని సంవత్సరాల నుంచి దేవుడిని నమ్ముకున్నాం నమ్ముకున్నాం అంటే నమ్ముకున్నాం. మేము కూడా హిందూస్లో అంటే కాపు కాపులు చెందిన వాళ్ళు. కానీ కాపులు అంటే అసలు దేవుడు చర్చికి వెళ్ళినా కూడా ఊరుకోరు. ఇంకా వేరే క్యాస్ట్లు అయితే వెళ్ళినా కూడా ఏం కాదు. కానీ అటువంటి సిచ్యువేషన్లో మేము వచ్చి దేవుడి కాడికి వెళ్ళడం తప్ప అంత చెప్పే అంత జ్ఞానం లేదు. కానీ దేవుడు చేసే కార్యాలు గొప్పవి. అప్పుడు నేను అనుకునేదాన్ని, ఏంటి సాక్ష్యం అనేది లేదు మా జీవితంలో, తెలియదు సాక్ష్యం అంటే కూడా ఏదో దేవుడు నాకు చేసాడు మేలు అనుకునే వాళ్ళమే తప్ప ఇట్లా వచ్చి ఇలా దేవుడు విషయంలో ఒక రోజు దేవుడు మమ్మల్ని అందరి ముందు నిలబెడతాడని కూడా తెలియదండి. మరి నాకు చాలాసార్లు అనుకునేదాన్ని, ప్రార్థన ఎవరో ఒకరికి ఒక శక్తి ఉంటుంది, అందరికని వరాలు ఇస్తానంటున్నావు దేవుడా, వాక్యం ద్వారానో ప్రార్థన ద్వారానో ఏదో ఒకటి ఇస్తావు, మరి ఏమీ లేవు, నా జీవితం అయిపోయింది, డబ్బులు ఇచ్చి కోల్పోయాను, చాలా నష్టపోయాను, మరి ఎప్పుడైనా నన్ను నిలబెడితే ఎట్లా నిలబెడతావు, అసలు ఏది ఉపయోగ ఉపయోగకరం కాదా నేను అనుకునేదాన్ని. కానీ ఈరోజు నాకు నిజంగా నా సాక్ష్యంలో ఇన్ని సాక్ష్యాలు ఇన్ని మేలు చేసిన దేవుడు మరి ఆ వాక్యాల ద్వారా అసలు ఊహించలేదన్నమాట. ఆయన చెప్పే వాక్యాలు ఈయన నా జీవితంలో ఒక అద్భుతం అండి నిజంగా. ఇప్పుడు యేసయ్య ఒక్కడే ఉంటే అన్ని పనులు కూడా జరుగుతాయండి. నిజంగా ఇన్ని రోజులు డబ్బు ఉంటే అవుతుందేమో, లేకపోతే మనుషులు ప్రేమ ఉంటే అవుతుందేమో, ఏంటి బిడ్డలో కన్న బిడ్డలో లేకపోతే భర్త ఎవరో ఒకళ్ళు అండించుకుని ఏదో చూస్తారనే భ్రమలోనే ఉన్నా. కానీ నిజంగా మరి దేవుడు ఈ వాక్యాల ద్వారా వింటే నాకైతే కనుక అసలు ఏమి వద్దు, ఆ దేవుడు అనేవాడు వాక్యం ఇంత అలా తెలుసుకుని మరి చెప్పారు ఆ సేవకులు. మరి ఎంతగా దేవుడు మన మధ్యలోకే మరి తీసుకొచ్చాడండి. మరి ఇదంతా గొప్ప సాక్ష్యం అంటే నేను అనుకుంటాను, ఎన్ని ప్రతి నెలలో వెళ్ళి చెప్తే ఏదో అనే అనుకోవచ్చు, కొత్త వాళ్ళు ఏదో ఒకటి చెప్తారులే సాక్ష్యం అంటే నన్ను కాదు. కానీ సాక్ష్యం అని అంటే మన నిజంగా మన జీవితంలో ఎవ్వరికీ చెప్పుకోలేమండి మన బాధ. కానీ ఇది దేవుడికి మహిమ కలగడానికే చెప్పడానికి సాక్ష్యం. ఎందుకంటే అంత చనిపోయే పరిస్థితుల్లో ఉన్నా ఎవరికన్నా చెప్పినా కూడా ఒకసారి వాళ్ళు వింటారు, ఒకసారి ఇసుగుపోతారు, ఒకసారి మనకే అసలు ఈ బ్రతికే ఎందుకు అనే ఒక దారిలోకి వెళ్ళినప్పటికీ కూడా ఇటువంటి చెప్ ఎవరికి పిల్లల సమస్యలు ఉండొచ్చు, లేకపోతే చెప్పుకోలేని ఆర్థిక సమస్యలు ఉండొచ్చు. కానీ దేవుడితో చెప్పుకుంటే ఏదైనా మరి తీర్చినట్టుగానే మరి మనల్ని నిలబెట్టాడండి దేవుడు. మరి మేము వచ్చినప్పుడు కొంచెం ఈ లైన్ కూడా వచ్చేవారు కదా జనం అంతా ఉన్నవాళ్ళు. మరి ఈరోజు ఇక్కడ ఇక్కడ మొత్తం ప్లేస్ అంతా నిండిపోయింది. మరి గుంటూరు విజయవాడ నుంచి ఒక సిస్టర్ వచ్చారంటున్నారు. సీఎం వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. మరి అలాంటి రోజుల్లో కూడా దేవుడు మనల్ని అందరినీ నడిపిస్తాడు ఒక్కో చోటకే. మరి దేవుడు ప్రేమలో కూడా మనం అందరం ఉన్నాం కాబట్టి దేవుడు కొంతమందికి తెలుస్తుంది, కొంతమంది తెలియట్లేదు. కానీ ఒక్కొక్కళ్ళ ద్వారా దేవుడు తెలిపిస్తున్నాడండి. ఇప్పుడు ఆ సాక్ష్యాలే నిజంగా ఎంతో అప్పుల్లోంచి ఎంతో బాధలోంచి ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్, నా సిచ్యువేషన్ లాంటి సిచ్యువేషన్ అందరికీ ఉందా అంటే నా నేనే ఉన్నానేమో అనుకున్నానండి ఇన్ని రోజులు. ఇంతమందిని చూస్తే నేను అప్పు ఉంది, నాకు అప్పు ఉంది, నాకు అప్పు ఉంది అని చెప్తున్నారు. ఎవరు చూసినా నాకు అప్పు ఉంది, నాకు సమస్య ఉందనే చెప్తున్నారు. ఇది ఇన్ని ఇన్ని రోజులు నేనేమనుకునేదాన్ని అంటే నాకు ఒక్కదానికే ఉందేమో బాధ అనుకున్నాను, ఇంకెవరికి లేదా మీ బాధలు, నాకు ఒక్కదానికి ఉన్నాయేమో అనుకున్నాను. కానీ చాలామంది వస్తున్నారు. కానీ ఇలాంటి బాధలో నేను పడ్ బయట ఎలా పడ్డానో వాళ్ళు కూడా అలా పడాలి. ఎట్లా పడాలి? ఎవరో సాయం చేస్తారంటే అదే అసాధ్యం, ఎవరో సాయం చేయరు. కానీ దేవుడు వాళ్ళ మనసుల్లో ఉండి పరిశుద్ధ ఆత్మ ద్వారానే కార్యం చేస్తాడు. ఈ వాక్యాలు విని ఆ ప్రార్థన చేయడం అట్లా ఆ సమయం కూడా నేను ఒకప్పుడు చెప్పాను, నిద్ర కంటే అసలు నేను టై టైం ముందు నిద్రకి ఇచ్చేదాన్ని, దేవుడికి అసలు ఇచ్చేదాన్ని కాదు. నా నిద్ర తర్వాత దేవుడు అనుకునేదాన్ని, ఎన్ని వస్తే పోతే ఏంట్లే అనుకునేదాన్ని. అసలు నిద్రకు మించింది ఏది లేదనుకునేదాన్ని నా చిన్నప్పటి నుంచి. ఎందుకంటే మా నాన్న వాళ్ళు మా అమ్మ వాళ్ళు పదింటికి లేసినా తొమ్మిదింటికి లేసినా ఏమనేవారు కాదు, అదే అలవాటు. అత్తవారి ఇంటికాడ మట్టుకు లేసేదాన్ని భయానికి. ఇంక మళ్ళీ తర్వాత అత్తవారి ఇంటికాడ నుంచి హైదరాబాద్కి వచ్చేసాక ఇంకా అసలు లెగడం అంటే లేదు, మా ఇష్టం వచ్చినప్పుడు లెగడమే, పని చేసుకోవడమే. కానీ ఇప్పుడు వాక్యం విన్నా కాడి నుంచి మా అక్క ముందే తిడుతుంది, నీవు బద్ధకం అంటే వచ్చేస్తుంది నీకు నిద్ర అంటది అని. దాని దగ్గర అసలు నేను నిద్రపోను.
నిద్ర వచ్చినా కూడా తిడతాదమ్మా పొద్దున్నే ఎందుకు తిట్టించుకోవాలనుకుని లేచిపోతాను మరి అలాగని. కానీ ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే వాళ్ళలో మా అక్క చెప్పడం కాదు, ఆ నిద్ర అంటే కూడా ఒక విరక్తి వచ్చేసింది, ఆ బాబు నిద్ర వస్తే ఇంత దరిద్రం వస్తుందా అని. కానీ నిద్ర వస్తే కూడా ఆటోమేటిక్గా దరిద్రమే వస్తుంది అనుకుంటాము, మత్తు బాగుంది అనుకుంటాం, కానీ అది మత్తు వదిలితేనే కానీ తెలియదు ఎవరికైనా. మరి అటువంటి మత్తులోంచి అందరూ విడుదల కావాలి. ఆ తెల్లారిగట్ల సమయాన్ని ఎవరి కోసం లేస్తామండి? మన కోసం, మన పిల్లల కోసమే చేసుకుంటున్నాం, వేరే వాళ్ళు ఎవరి కోసం చెయ్యి చేస్తాం. ఎంత దాకా చేస్తాం అంటే వాళ్ళు బాగోవాలంటాం అంతే. కానీ మనస్ఫూర్తిగా మన ప్రార్థన ద్వారానే మనల్ని దేవుడు రక్షింతాడు. మరి ఇందాక బ్రదర్ వాక్యం చెప్పారు కదా, నీతి అనేది ఉంటే ఎప్పటికైనా మనల్ని రక్షించదని. మరి మనలో నీతి కూడా అంత స్వభావంగా చేసింది ఐదు నిమిషాల ప్రార్థన అయినా సరే మరి దానికి సమాధానం వస్తుందని చెప్పారు. మరి అదే అదే రీతిలో ప్రతిరోజు మనకు కావాలి వాక్యం, ప్రతిరోజు ఆయన మాటలు వినాలి. ఆయన మాటలు వినకపోతే బలహీనులు, మాట వింటే బలవంతులు, ఎక్కడికక్కడే మనం బలవంతులు అన్నమాట. అట్లా నేను పోయినసారి చెప్పిన కంపెనీ విషయంలో సాక్ష్యం, నన్ను ఎండలో వేసారు పనికి. ఏంటంటే ఎక్కడ మాట వినను నేను, పని అయితే చేస్తాను కానీ ఒకళ్ళు మాట అంటే అస్సలుగా పడను. ఎందుకు పడాలనుకుంటా, ఏ వాళ్ళు ఎక్కువేంటి మేము ఎక్కువేంటి, ఏం చేయట్లేదా అనుకుంటా. అటువంటిది నన్ను ఎండలో వేసి పని చేయమన్నారు, నన్ను ఇక్కనివ్వాలని. కానీ నేను ఒకటే అనుకున్నాను, దేవుడా ఎండకు కూడా నేను జడవలేదు. మరి అటువంటి సిచ్యువేషన్లో నేను పని చేసినప్పటికి ఆ సారే మళ్ళీ మార్చి అక్కడ వద్దులేమ్మా ఇక్కడే చేయను అన్నారు. ఎట్లా అంటే పని చేస్తుంది ఆమె, పొగరుగానే మాట్లాడుతుంది. అట్లానే వాళ్ళే చెప్పారు, పని మాట పని పని చేసినప్పుడు మనం ఎవరి చేత మాట అనిపించుకోవాల్సిన అవసరం లేదు. ఇందాక చెప్పారు కదా, శ్రద్ధగా పని చేయాలి. అది దేవుడి పనైనా మనం కంపెనీకి వెళ్ళిన పనైనా మనలో యథార్థత ఉంటే దేవుడు మనల్ని మనల్ని రక్షించాడు. మరి ఇంతమంది సాక్ష్యం, ఇంకా అనేక మంది రావాలి, అందరూ సాక్ష్యం చెప్పాలి. ఏం సిగ్గుపడవద్దు. సిగ్గుపడితే మనం ఇప్పుడు దేవుడి దగ్గర ఒక కార్యం పొందినప్పుడు అది చెప్పాలి. చెప్పకపోతే అది మన మనసులో పెట్టుకుంటే ఇంటికి వెళ్ళాక అయ్యో ఇది ఇలా అయిపోయింది అప్పుడు మళ్ళీ చెప్దాంలే, లేకపోతే ఈ నెల వద్దులు వచ్చి నెల చెప్దాంలే అనుకుంటాం. కానీ అది అస్సలు దాచిపెట్టదు. ఐదు నిమిషాలు కదా, ఒక్క నిమిషం వచ్చి చెప్పినా సాక్ష్యమే, దేవుడి సాక్ష్యం దీవించును కదా.